Hi friends, Sainik School sixth entrance examination సంబంధించి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఫలితాలు కూడా ఆరో తేదీ రిజల్ట్ విడుదల చేశారు. అయితే సర్వర్ ప్రాబ్లం వలన ఎవరికి సీట్ వచ్చింది రాంది, ఈ కౌన్సిలింగ్లో ఫస్ట్ రౌండ్కి సెలెక్ట్ అయింది లేని కూడా ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది, అవి తెలియట్లేదు. అయితే ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. ఈరోజు ఎనిమిదవ తేదీ అంటే ఎనిమిది తొమ్మిది పది ఇంకా త్రీ డేస్ మనకి టైం ఉంది. ఈ త్రీ డేస్ లోపల సర్వర్ ఫ్రీ అవుతుందేమో గమనిద్దాం. ఒకవేళ సర్వర్ కానీ ఫ్రీ కాకపోతే ఇంకా కూడా పొడిగించవచ్చు. మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క డేట్స్ ప్రకారం పదవ తేదీ లోపల యాక్సెప్టెడ్ అంటే మనకు వచ్చినటువంటి స్కూలు నచ్చితే యాక్సెప్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. నచ్చకపోతే సెకండ్ ఫేజ్ లేదా సెకండ్ రౌండ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేస్తే అంటే మనం రెండో రౌండ్లో ఫేజ్లో మనం ఉంటామన్నమాట. ఇది అయితే సెకండ్ రౌండ్ ఎప్పుడు ఉంటుందని చాలామందికి సందిగ్ధంగా ఉంది. ఫస్ట్ ఫేజ్ పదో తేదీతో కంప్లీట్ అవుతుంది. తేదీ కానీ పొడిగిస్తే మరలా టూ త్రీ డేస్ కూడా పొడిగించవచ్చు. అది కంప్లీట్ అవటానికి మరలా కౌన్సిలింగు, మెడికల్ టెస్టు ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. ఇదంతా కూడా నాకు తెలిసి ఒక ఫైవ్ నుంచి టెన్ డేస్ ఇది కూడా ఉంటుంది. తర్వాత ఖాళీలు చూసుకుని మరలా సెకండ్ లిస్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క రిజల్ట్కి సంబంధించినటువంటిది. మరి అయితే చాలామందికి సర్వరు ఓపెన్ కాకపోవడంతో ఫస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చాయా లేదా అనేటువంటిది కూడా సందిగ్ధంగా ఉంది. రిజల్ట్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. అవి మనకి ఐడెంటిఫై చేయడానికి సర్వర్ ప్రాబ్లం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. లాస్ట్ టైం ఈ కౌన్సిలింగ్లో కూడా ఈ యొక్క ప్రాబ్లం అనేటువంటి ఫేస్ చేశాము. అందువల్ల ఈ యొక్క సర్వర్ ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి రిజల్ట్ తెలుసుకునే దానికోసంగా డేట్ అయితే పొడిగించేదానికి అవకాశం ఉంది. అయితే ఇది అఫీషియల్గా ఎవరు చెప్పింది అయితే కాదు, అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి డేట్ ప్రకారం పదవ తేదీ అనేటువంటిది లాస్ట్. మనకి నచ్చితే సీట్ వచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ బటన్ క్లిక్ చేయవచ్చు, నచ్చకపోతే రీకన్సిడర్ ఆప్షన్ ద్వారా మనం రెండో రౌండ్కి వెళ్ళవచ్చు. ఇలా మరి ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ మూవ్ అవుతుంది. ఎవరు కూడా వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. ఎనిమిది రౌండ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు జరిగేది ఫస్ట్ రౌండ్ సంబంధించిన రిజల్టే కాబట్టి సీట్ రాలేదని ఎవరు కూడా వర్రీ కావద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా కూడా టూ హండ్రెడ్ అబవ్ వచ్చినటువంటి రిజర్వేషన్ క్యాండిడేట్స్కి, అదేవిధంగా two hundred thirty twenty plus వచ్చినటువంటి ఓపెన్ బీసీ విద్యార్థులకు కూడా ప్రైవేటు లేదా సారీ ప్రైవేట్ అనకూడదు, మనకి కొత్త సైనిక స్కూలు లేదా ఓల్డ్ సైనిక స్కూల్లో సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వచ్చిన ఆ యొక్క ప్లేస్ని బట్టి స్కూల్ని బట్టి మీకు చేరాలా వద్దా అనేటువంటిది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ రౌండ్కి సంబంధించి సమాచారం ఈ ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఉంటుంది, గమనించగలరు. Okay, thank you.